ఫ్రెండ్స్ బెండ్ యా కర్గత్త తోర్స్తీ బీ బెండ్ యాతర కరగత్ నోడ్రీ ఇది పెట్రోలు పెట్రోల్ పెట్రోలింగ్ ఏమేనాకర్స్తి పెట్రోల్ ఐతల్ పెట్రోల్ అది బెండ్ హిర్రె ఆంటు తయారోడ్రీ ఆ థర కర్గ నోడీ పెట్రోలు బెండ్ ఈ థర కర్గం నోడ్రీ ఆ థర్ பட்டரோல் பெண் ஆ ஃபரக்ட்டு அண்ட் பெண்ட கருகி ஆ ஃபர ஆ நோட் பெண்ட கருகி ஆ ஃபர ஆண்ட் யாத்திரி அச்சுக்கோது

–